పరమేశ్వరుడి తనయుడైన కుమారస్వామిని స్కందుడని, కార్తికేయుడని, సుబ్రహ్మణ్యేశ్వరుడని, తెలుగునాట సుబ్బారాయుడని వ్యవహరిస్తారు. మార్గశిర శుక్ల షష్ఠినాడు కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించి తారకాధిపతిలా ప్రకాశించాడని, ఈ తిథి అతడికి ప్రియమైనదని భవిష్యోత్తరం చెబుతోంది. కుమారస్వామి జన్మించింది షష్ఠి రోజున గనుక దీన్నే సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారని వ్రత చూడామణి పేర్కొంటోంది. కార్తికేయుడు దేవసేనాధిపత్యం పొందిన తిథిగాను కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కుమారస్వామి జననం గురించి పురాణాలు భిన్న గాథలు పేర్కొంటున్నాయి. శివపార్వతులు మన్మథ క్రీడలో ఉండగా తనను మించిన ప్రభావంతుడు ఉదయిస్తాడని ఇంద్రుడు భయపడి వారికి అంతరాయం కలిగించడానికి అగ్నిని నియమిస్తాడు. అగ్నిని చూసిన శివుడు పార్వతికి దూరం కాగా భూమిపై పడనున్న శివతేజాన్ని అగ్ని గ్రహించి దాన్ని భరించలేక గంగలో వదిలాడు. గంగ దాన్ని తన తీరంలోని రెల్లు పొదల్లో జారవిడిచింది. ఆ శరవణంలో జన్మించడం వల్ల శరవణుడయ్యాడు. కృత్తికలుగా పిలిచే ఆరుగురు మునికన్యలు ఆ శిశువును తీసుకునిపోయి బదరికావనం చేర్చారు. కృత్తికలు పెంచినవాడు కనుక కార్తికేయుడయ్యాడు. బ్రహ్మమానస పుత్రుల్లో సనత్కుమారుడు ఒకడు. ఆయన సంపూర్ణ వైరాగ్యమూర్తి. తన తపస్సు తప్ప ప్రపంచం సుఖదుఖాలను గురించిన చింత లేనివాడు. అటువంటి వాడికి ఒకనాడు ఒక కల వచ్చింది. కలలో తాను దేవసేనాధిపత్యం వహించి రాక్షసులతో యుద్ధం చేస్తున్న దృశ్యం కనిపించింది. వెంటనే బ్రహ్మ వద్దకు వెళ్లి ఇహలోకమే వద్దనుకునే నాకు ఈ కలేమిటని అడిగాడు. బ్రహ్మ దివ్యదృష్టితో పరిశీలించి అది అలా జరగబోతోంది కాబట్టి కలగా వచ్చింది, కాని ఇది రాబోయే జన్మలోనిదని చెప్పాడు. ఇది శివపార్వతులకు తెలిసింది. సనత్కుమారుడంతటి వాడికి మరో జన్మ ఉంటే అతడు తమకే సంతానమైతే బావుంటుందని వారికి అభిప్రాయం కలిగింది. సనత్కుమారుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి శివుడు వెళ్లాడు. తపోనిమగ్నుడైన సనత్కుమారుడు శివుణ్ణి పట్టించుకోలేదు. కోపించిన శివుడు లయకర్తనైన నేనే స్వయంగా వచ్చినా పలకరించవా అని గద్దించాడు. శపించగలను జాగ్రత్త అని హెచ్చరించాడు. కళ్ళు తెరిచిన సనత్కుమారుడు శాప ఫలితం నా దేహానికే గాని ఆత్మకు కాదుగదా అన్నాడు. శపిస్తానన్నా భయపడని వైరాగ్యమూర్తిని చూసి ఆశ్చర్యపోయిన శివుడు సనత్కుమారుడితో ఆదరంగా నీకు వరమిస్తాను కోరుకో అన్నాడు. దానికతడు ప్రపంచం మీద ఏ ఆశాలేని నాకు వరం దేనికి, కావలిస్తే నీకే వరమిస్తాను కోరుకో అన్నాడు. వచ్చిన అవకాశం జారవిడవరాదని భావించిన శివుడు, స్వామీ, నీ వంటి వైరాగ్య సంపన్నుడు నాకు పుత్రుడుగా జన్మించాలని కోరుకున్నాడు. ఆయన అంగీకరించాడు. ఇది విన్న పార్వతి, పురుషుడివైన నువ్వు నాకు పుత్రుడిగా అన్నావు కదా, పురుషుడికి గర్భధారణ ఎలా, మళ్లీ వెళ్లి మాకు పుత్రుడుగా అని అడగమంది. కాని తపోనిష్ఠలో ఉన్న సనత్కుమారుడు నుంచి బదులు లేదు. కొంతకాలానికి అతడు ఒక నిప్పు ముద్దగా శంకరుడిలో ప్రవేశించాడు. అది శివుడి మూడో కంటి నుంచి వెలువడి వేగంగా వెళ్లి శరవణంలో పడింది. ఆ నిప్పు ముద్ద ఒక కుమారుడి రూపం ధరించగా కృత్తికా స్త్రీలు ఆరుగురు తమ స్తన్యంతో పోషించారు. అందుకే షణ్ముఖుడయ్యాడు. ఇది మరొక గాథ. సుబ్రహ్మణ్యస్వామి వాహనం నెమలి. ఇంద్రుడి కుమార్తె దేవసేన, శివముని పుత్రిక వల్లీదేవి ఇతడి పత్నులుగా పురాణాలు చెబుతున్నాయి.